వాళ్ళు హార్న్ కొట్టిండు మా ఫ్రెండ్. టైర్ నారే కంజాద్ మార్కెరోడే అని వాళ్ళు తిట్టడం జరిగింది మా ఫ్రెండ్ కి.
కులం పేరుతో తిట్టారా?
ఆ కులం పేరుతో దూషించారు. కులం పేరుతో దూషారే, क्या भाई, मैं क्या बोला आपको, सिर्फ హారన్ మారా, आप लोग इतना बड़े कई को बात कर रहे అనగానే లోపల వాళ్ళ అల్లుడు వారి వాళ్ళ అత్తగారింటి ముంగట నేను కూడా నేను నా ప్రతాపం చూపించుకోవాలని అక్కడ బొల్లారంలో ఎక్కడ ఉండేటైనా ఆయన ఈడికొచ్చి మొత్తం మా మిత్రునికి వాళ్ళ అల్లుడు మామ కొడుకు మా మిత్రునికి కొట్టేసి
ఉమ్.
అదంతా మార్వాడేనా?
మొత్తం. ఆ, అంతా మార్వాడి, జైన్ మార్వాడి వాళ్ళు.
మరి ఆయన ఆపి ఆయన అడుగుతున్నా, నిన్నెందుకు కొట్టిర్రు ఇక్కడ?
అన్న, నాకు ఇట్లా మా మిత్రునికి ఆ, పైన దాడి జరిగిందని నాకు ఈ తెలియంగానే నేను ఇమీడియట్లీ వచ్చేసిన అన్న.
ఓకే.
ఇమీడియట్లీ నేను మిల్క్ కనెక్షన్ కి నేను వెళ్తుంటా. అయితే ఆ, మా మిత్రుని పైన దాడి జరిగింది అనగానే నేను రావడం జరిగింది. రాగానే आओ तू क्या रे दूध बेच लेने वाले, तू क्या तेरी औकात क्या है అని నా మీద అంటే మా మిత్రుని రక్తం అదంతా చూసి నాకు బర్దాష్ కాలే.
ఉమ్.
నేను కూడా ఒకటి నేను రెండు మూడు ఆ, ఆ, నేను కూడా కొట్టేసిన వాళ్ళు.
ఆ, కసురుకున్నావు ఆ, కోపడ్డావు. ఉమ్. ఉమ్. ఓకే.
ఇక ఆ నుంచి స్టార్ట్ అయిపోయింది గొడవ. స్టార్ట్ కాగానే వాళ్ళ పని వాళ్ళ షాప్ లో పనిచేసే వ్యక్తులు కానీ వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళ కొడుకులు అన్నదమ్ములు ఆరు మంది కలిసి మా పైన దౌర్జన్యంగా బకెట్లు స్టూళ్ళు ఏది వాళ్ళ చేతులలో దొరికితే అది కొట్టడం జరిగింది అన్న.
ఈ చెవుకాడ దేన్ని తీసుకొని కొట్టిర్రు ఈడ?
ఆ, ఈ స్టూల్ స్టూల్ ఉంటుంది అన్న.